సంకల్పం ఉంటే ఎవరైనా శిఖరాలను అధిరోహించగలరు. ఇవాళ మనం మాట్లాడబోయే వ్యక్తి మహిళా క్రికెట్ ప్రపంచాన్ని ఊపేసిన ఒక ఆదర్శవంతమైన మహిళ లీసా స్థాలేకర్. భారతదేశంలో పుట్టి ఆస్ట్రేలియాలో ఎదిగి ప్రపంచ క్రికెట్లో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. లీసా స్థాలేకర్ 1979 పూణేలో జన్మించారు. పుట్టిన వెంటనే ఆమెని ఆమె తల్లిదండ్రులు అనాథాశ్రమంలో వదిలి వెళ్ళేశారు. ఆమెను ఆస్ట్రేలియాకు చెందిన ఒక జంట దత్తత తీసుకున్నారు. ఆమె పేరును లైలా నుంచి లీసాగా మార్చి ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరానికి తీసుకెళ్లారు. ఆమెకప్పుడు తెలియదు ఆమె జీవితం ఎలా మారుతుందో. ఆస్ట్రేలియాలో పెరిగిన క్రికెట్ అంటే అపారమైన ప్రేమ. చిన్నప్పటి నుంచి బాలురతో కలిసి ఆడేది. అప్పట్లో అమ్మాయిలకు క్రికెట్ అంటే పెద్దగా అవకాశాలు ఉండేవి కావు. అవకాశాలు రావాలంటే వేచి ఉండవద్దు, వాటిని మనమే సృష్టించుకోవాలని అనుకుందో ఏమో లీసా క్రికెట్లో తనదైన శైలిని పెంచుకుంది. బ్యాటింగ్, బౌలింగ్లో రెండింటిలోనూ నిపుణతను సాధించింది. 2001లో ఆమె ఆస్ట్రేలియా తరపున అంతర్జాతీయ అరంగేట్రం చేశారు. ఆస్ట్రేలియాకు ప్రాతినిధ్యం వహించిన భారతీయ మూలాలు ఉన్న తొలి మహిళగా లీసా చరిత్ర సృష్టించారు. 2005 ప్రపంచ కప్ గెలుపులో కూడా ఆమె కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా 1000 పరుగులు, 100 వికెట్లు తీసిన తొలి మహిళా క్రికెటర్గా కూడా లీసా చరిత్ర నెలకొల్పారు. 2013లో ఆమె క్రికెట్కు గుడ్ బై చెప్పినా ఆటను విడిచిపెట్టలేదు. లీసా ఇప్పుడు వ్యాఖ్యాతగా, మెంటర్గా ప్రపంచ మహిళా క్రికెట్ను ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక అనాథగా మొదలై ఆస్ట్రేలియా దిగ్గజంగా ఎదిగిన లీసా స్థాలేకర్ జీవితం నిజంగా చాలా మందికి ప్రేరణ.